L G T V news కి స్వాగతం. బీసీలే కాదు, ఎవరైనా తమ హక్కుల కొరకు పోరాటం చేయడంలో తప్పు లేదు. కానీ ఇతర కులాలను దూషించడం, వారి ఆత్మగౌరవాన్ని అవమానపరచడం పట్ల చట్టవిరుద్ధమని వల్లపురెడ్డి రవీంద్రారెడ్డి జనసమితి వ్యవస్థాపక అధ్యక్షులు అన్నారు. కులాల మధ్య చిచ్చుపెట్టి సమాజ సమైక్యతను విచ్ఛిన్నం చేసే విద్రోహ శక్తులు టెర్రరిస్టుల కంటే ప్రమాదమని వల్లపురెడ్డి రవీంద్రారెడ్డి అన్నారు. అగ్రవర్ణ పేదలకిచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల జోలికి వస్తే ఖబర్దారని వల్లపురెడ్డి రవీంద్రారెడ్డి హెచ్చరించారు. వరంగల్లో జరిగిన యుద్ధభేరీ సభలో హద్దుమీరి చట్ట వ్యతిరేకంగా మాట్లాడిన తీన్మార్ మల్లన్నపై ముఖ్యమంత్రి వెంటనే చట్టరీత్యా చర్యలు తీసుకోవాలన్నారు. ఒక కులం ఒక మతం నాకు పరిమితం కాదు అని, అన్ని కులాల్లో పేదలు ధనవంతులు ఉంటారు. కొంతమంది బీసీ మహామేధావులు కుటిల విష రాజకీయ అవసరాల కొరకు రెడ్డి జాతిని కించపరుస్తున్నారు. త్వరలో మా ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని వల్లపురెడ్డి రవీందర్ రెడ్డి అన్నారు. వరంగల్లో జరిగిన బీసీ యుద్ధభేరిలో హద్దుమీరి అసభ్యంగా చట్ట వ్యతిరేకంగా మాట్లాడిన తీన్మార్ మల్లన్నపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పేదరికం ఒక కులం, ఒక వర్గం, ఒక మతం నాకు పరిమితి కాలేదు అని, అన్ని కులాల్లో అన్ని వర్గాల్లో పేదలు ధనవంతులు ఉన్నారని, ఎంతో కాలంగా పోరాడి సాధించుకున్న అగ్రవర్ణ పేదల రిజర్వేషన్ల జోలికి వస్తే ఊరుకునేది లేదు అని రవీందర్ రెడ్డి హెచ్చరించారు. బీసీలే కాదు, ఎవరైనా తమ హక్కుల కొరకు రాజ్యాంగబద్ధంగా పోరాటం చేయవచ్చని, కానీ ఇతర కులాలను దూషించడం, వారి ఆత్మగౌరవాన్ని అవమానపరచడం చట్టవిరుద్ధమని, ఇటువంటి విద్వేషాలు రెచ్చగొట్టి కులాల మధ్య చిచ్చుపెట్టి సామాజిక సమతుల్యాన్ని దెబ్బతీసే వారి పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని రవీందర్ రెడ్డి అన్నారు. కొంతమంది దుష్టశక్తుల విష ప్రచారాన్ని తిప్పికొట్టుటకు అగ్రవర్ణ పేదలలో ఉన్న అన్ని కులాల ఆత్మగౌరవ సభలు నిర్వహించి హక్కులు పోరాటాలు చేస్తామని అన్నారు. ఇందుకు సంబంధించిన కార్యాచరణ రూపొందించి ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మా పోరాటాలు కొనసాగిస్తామని రవీందర్ రెడ్డి తెలియజేశారు.